BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. చౌడేపల్లి మండలం కాగితి గ్రామ పంచాయతీలో గ్రామ సచివాలయ సిబ్బంది మన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు మాట ఇచ్చిన ప్రకారం పింఛనులు ఇంటి వద్దకే ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి తగ్గింది. ఇలాంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో మార్పును తీసుకొస్తున్న మన చంద్రబాబు నాయుడు గారికి, కూటమికి శ్రీ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, పుంగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ చల్లా బాబురెడ్డి గారికి, పింఛనులు అందజేస్తున్న నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ కాగితి గ్రామ ప్రజలు అందరూ ఆనందోత్సవంతో అట్టడుగున ఉన్న నిరుపేదల మనసులో ఆనందం కలుగుతుంటే దాన్ని చూసిన మన టీడీపీ నాయకులు అంతా చాలా ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు అయినటువంటి శ్రీ వెంకటరమణరాజు, పుంగనూరు నియోజకవర్గం టీడీపీ సీనియర్ నేత శ్రీ గువ్వల రమేష్ రెడ్డి, చౌడేపల్లి మండలం టీడీపీ అధ్యక్షులు శ్రీ ప్రదీప్ రాజు, మండల యువ నాయకుడు గారి ఆదేశాల ప్రకారం శ్రీ గంపల గంగరాజు, శ్రీ గుంజ నాగరాజు రెడ్డి, శ్రీ కె నాగిరెడ్డి, శ్రీ గంపాల రామకృష్ణ బ్యాంక్, శ్రీ ఎంబడి పురుషోత్తం, శ్రీ కులగిరి మంజునాథ, శ్రీ కృష్ణప్ప, శ్రీ కె నరసింహులు మరియు పింఛనుదారులు బానీ జన్, షేమియా, G Kondappa, Palakova Narayana, Chakala Venkataramana, C Satyanna, T Manemma, Venkatamma, Khaleel Saab వీళ్లకు మరియు ఇంకా కొంతమందికి పింఛన్ 7,000 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగినది.
కృతజ్ఞతలు ఆయన చెప్పుకుంటున్నాం. ముద్దుగా ఇక్కడ ఇచ్చేసిన మన గుంజ నాగరాజారెడ్డి కానీ, అదే మన నాగిరెడ్డి కాగితి నాగిరెడ్డప్ప కానీ, మన గంపల రామకృష్ణ గారు, కొండమామ, అదేవిధంగా నారాయణ స్వామి, మన ఆంజప్ప, మళ్ళీ వెంకటమ్మ గారు అందరూ ఆధారంలో మేమందరూ కూడా ఈరోజు ఒక పండగ వాతావరణంగా చేసుకుంటాం. గంగరాజ విషయం కానీ అందరూ కూడా మేము పండగ వాతావరణం చేసుకుంటాం. సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా ఇంటింటికి పోయి ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టాము. పోతే ఈరోజు ఇండియా లెవెల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక ఉన్నతమైన కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరంగా ఉన్నది. ఏమంటే ఎక్కడా లేని ఇది ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని చేయడము ఆషామాషా విషయమేం కాదు. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో మన చల్లా రామచంద్రారెడ్డి అన్న గారు, ఆయన చాలా ఉన్నతమైన వ్యక్తి, ఆయన విలువలతో కూడుకున్న న్యాయం చేసే వ్యక్తి. ఆయన అలాంటి కుటుంబము చూసి ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కూడా ఆయన చూసి నేర్చుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. వాస్తవాలు చెప్తాడు, వాస్తవాలను మాట్లాడతాడు, వాస్తవాలు న్యాయం చేయాలని ఆరు నిమిషము ఆయన ప్రజల కోసం పాటుపడుతున్న వ్యక్తి, ధర్మం కోసం నీతి కోసం పాటుపడుతున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని అందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మన చౌడేపల్లి మండలంలో మన సీనియర్ నాయకులైన మన వెంకటరమరాజు గారు అన్న గారు, అదేవిధంగా మన చౌడేపల్లి మండలం తెలుగుదేశం అధ్యక్షులు మన గువ్వల రమేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మన చౌడేపల్లి మండలాన్ని ఆదర్శంగా తీసుకొని అన్ని మండలాల్లో ముందుకు పోయే విధంగా వాళ్ళు ముందుకు నడిచే విధంగా వాళ్ళు ఆరు కష్టపడుతున్నారు. యువతనంతా కూడగట్టుకొని యువతకి కానీ ప్రజలకు కానీ ఆఫీసర్లు కానీ అందరినీ కూడా ఒక దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి బాటల్లో నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై కూటమి.
జై తెలుగుదేశం.